స్త్రీ శక్తి పథకం మహిళా సాధికారతకు ప్రతీకగా నిలుస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కోనసీమ జిల్లాలో పలు మండలాలకు చెందిన మహిళలతో స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభను రావులపాలెంలో నిర్వహించారు. జాతీయ రహదారి వద్ద నుంచి సభా ప్రాంగణం వరకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, మహిళలు ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కనీవిని ఎరుగని రీతిలో స్త్రీ శక్తి పథకం సూపర్ సక్సెస్ అయ్యిందన్నారు. కూటమి ప్రభుత్వ మహిళలకే పెద్దపీట వేసిందని ఎమ్మెల్యే అన్నారు.
ఒక కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే, ఉన్నతమైన స్థానంలోకి రావాలి అంటే ముఖ్య పాత్ర స్త్రీ. మహిళలకు కూడా సమాన అవకాశాలు రావాలి. మహిళ మగవాడి మీద ఆధారపడి ఉండకూడదు. చంద్రబాబు నాయుడు గారు తలంచి ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మహిళలకి స్వాతంత్రం, స్వేచ్ఛ వచ్చాయని సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను.